అంటే చాలా ఒక క్రేజీ కాంబినేషన్ కోసం ఇండస్ట్రీ కావచ్చు, చాలా మంది అభిమానులు అంతా ఎదురు చూస్తున్నారు. మీ సెవెంటీ ఫైవ్ ఈవెంట్స్లో చిరంజీవి గారు మీతో కలిసి ఒక సినిమా చేయాలనేది సో ఒక ఒకటి వచ్చింది. దానికి సరైన డైరెక్టరు, సరైన రైటింగ్ టీం దొరికితే ఆ కాంబినేషన్ అనేది తెర మీద చక్కగా పండుద్దన్నారు. సో ఇప్పుడు అనిల్ రావిపూడి గారి కాంబినేషన్లో నెక్స్ట్ సినిమా అది ఉంటుందనేది ఒక ప్రచారం జరుగుతుంది. ఇద్దరు కాంబినేషన్లో మీ టైమింగ్ కావచ్చు, ఆ, చిరంజీవి గారి గ్రేసింగ్ కావచ్చు, ఆ రెండు కలిసి సో నెక్స్ట్ సినిమా చూసే అవకాశం ఎంతవరకు ఉంటుంది? అది అనిల్ అనిల్ రావిపూడిని ఏమైనా ఒప్పిస్తున్నారా?
If it is meant to happen, it happen.
So me me
I love to do with everybody.
అంటే
అందరితో చేద్దామని కదా చెప్పాను కదా.
అనిల్ గారు అనిల్ గారు ఆ- ఆ క్రేజీ కాంబినేషన్ డైరెక్ట్ చేసే అవకాశం మీకు వస్తుంది.
అంటే వెంకటేష్ గారు మల్టీ స్టారర్ ట్రెండ్ స్టార్ట్ చేసిందే వెంకటేష్ గారు. అటు పవన్ కళ్యాణ్ గారైనా, మహేష్ బాబు గారైనా, పెద్ద పెద్ద స్టార్స్ తోటి ఆయన పెద్ద స్టార్ అయ్యిండు. సో ఆయన ఎప్పుడు if the content మనం ఆయన ఎగ్జైట్ చేయగలిగితే any time he can can do. And జరిగితే అద్భుతం. అంటే నేను ఇంకా మేము ఇంకా అసలు నేను ఇంకా నెక్స్ట్ ఫిల్మ్ ఏంటనేది ఇంకా మేము ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి దట్స్ ఇంకా దూరం ఉంది. Let see fit in.
Sir Venkatesh గారు ఇక్కడ సార్.
All the best.
సార్ మిమ్మల్ని చూడగానే ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ గుర్తొస్తుంది సార్. అంటే ఫ్ర ఆ- అదే ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో గుర్తొస్తుంది సార్.
ఫ్రస్ట్రేషన్ కూడా గుర్తొస్తుంది.
అలాంటిది మీరు ఇంట్లో ఏ టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ లెవెల్ని కంట్రోల్ చేసుకుంటారు సార్? ఎలా కంట్రోల్ చేసుకుంటారు మీరే?
ఎప్పుడు ఫన్లో ఉంటాను, కూల్గా ఉంటాను, ఫ్రస్ట్రేషన్ రాదు అక్కడ. సినిమాల్లో వస్తుంది ఎందుకంటే క్యారెక్టర్ ఇచ్చినప్పుడు. బట్ అదర్వైజ్ ఏం లేదు, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు మన లైఫ్లో, అప్పుడు ఫ్రస్ట్రేషన్ రాదు. అర్థం.